Friends, welcome to my channel Vijaya kotayya Vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంక ఇప్పుడైతే చిన్న చేపల ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. మీకైతే చూపిస్తాను వాటిని. అండి అయితే చిన్న చేపలు అనమాట, చెరువులో పట్టుకొచ్చారు మాకు తెలిసిన వాళ్ళు అయితే. ఇంక వాళ్ళ చేత అయితే చేపించారనమాట మా వారు. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇవైతే ఫ్రై చేస్తానండి, నేనైతే కూర అయితే వండను అనమాట. చెరువులో చేపలు అనమాట, మీకు తెలిసే ఉంటుంది. వీటి పేరైతే చిన్ని చేపలేనండి, వీటి పేరైతే నాకైతే రాదు. ఇంక ఇప్పుడైతే కలిపి పెడతానమాట. మీరైతే వీడియో కంటిన్యూ అయితే చూసేయండి. ఇదిగోండి, ఇంక దీనిలోకి అయితే అల్లం, చిన్నులపాయి, పచ్చిమిరపకాయలు అయితే రెండు వేసుకున్నాను అనమాట. కొంచెం కరివేపాకు వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నాను. ధనియాలు మొత్తం ఇక ఆల్ గరం మసాలా అయితే వేసుకున్నాను అనమాట. ఉప్పు కావాలి, కొంచెం అయితే కారం. ఇంక ఇప్పుడు అయితే కలుపుకుందాం. ఇంకైతే మా వారి చేత అయితే కలిపిస్తున్నానండి, నేనైతే వీడియో తీస్తున్నాను. శుభ్రంగా మొత్తం దానికైతే పట్టాలన్నమాట మసాలా అయితే. ఇదిగోండి, ఇంక ఇదైతే మొత్తం అయితే కలిపేసుకున్నాను అనమాట. ఇదైతే ఒక అరగంట కానీ ఒక పది నిమిషాలు లేదా ఒక ఇరవై నిమిషాలు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందాం. అప్పుడైతే బాగా ఏగుతాయి అనమాట. ఒక అరగంట అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయితే తీసుకున్నా. ఇక్కడైతే పెనం పెట్టుకొని పెనం హీట్ ఎక్కాక కొంచెం అయితే ఆయిల్ పోసుకొని ఇట్లా అయితే కాల్చుకుంటున్నాను అనమాట. నూనెలో కూడా వేయించవచ్చు, కాకపోతే ఇలా పెనం మీద కాల్చుకుంటే బాగుంటుంది అనమాట. ఓకే, మరి ఇదిగోండి కొంతవరకు అయితే వేపాను అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి వేపాలి. మొత్తం వేపాకైతే చూపిస్తాం మళ్ళీ మీకు. నిదానంగా వేపుకోవాలండి, సిమ్లో పెట్టుకోవాలి పొయ్యి అయితే మళ్ళీ మాడిపోతాయి అనమాట. నిదానంగా వేపితే ఏంటంటే కుక్ అయిద్ది అనమాట బాగా చేప దానిలో, అందుకని నిదానంగా కుక్ చేసుకోవాలి. ఓకే, మరి మొత్తం అయిపోయాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. ఇక ఫ్రెండ్స్, చేపలన్నీ అయితే వేపేస్తాను అనమాట. చాలా ఎమ్మీగా ఉంటుంది అనమాట. దీనిలోకి అయితే ఉల్లిపాయ నంచుకొని కొంచెం అయితే తింటాను నేనైతే, చూపిస్తాను. సూపర్ అయితే ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. చిన్న చేపలు అనమాట ఇవి, తొందరగా దొరకవండి, దొరికినప్పుడే ఛాన్స్ అయితే పోగొట్టుకోకూడదు అనమాట. ఇంకా నేను అందుకే వీటిని అయితే ఫ్రై చేసాను. నేనైతే పులుసులు అట్లాంటివి ఏమీ ఎక్కువ తిన్నాను అనమాట, ఫ్రై చేసుకుని తింటా, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి చిన్న చేపల ఫ్రై అయితే. ఓకే, మరి మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ. ఇంకా మంచి వీడియో అయితే మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Okay, bye.